Jani Master గలీజ్ వ్యవహారం టాలీవుడ్ని షేక్ చేస్తోంది. బాధితురాలి సంచలన విషయాలు బయటపెట్టింది. జానీ మాస్టర్ లైంగికంగా వేధించేవాడని బాధితురాలు చెప్పింది. మాట వినకుంటే ఇండస్ట్రీలో ఆఫర్లు లేకుండా చేస్తానని మాస్టర్ బెదిరించినట్టు పోలీసులకు తెలిపింది. మూడు గంటల పాటు బాధితురాలి వాంగ్మూలం రికార్డు చేసిన పోలీసులు ఆమెని భరోసా కేంద్రానికి తీసుకెళ్లి వైద్య పరీక్షలు చేయించారు.
Tollywood choreographer Jani Master dirty picture Telugu cinema ఇండస్ట్రీని షేక్ చేస్తోంది. మహిళా డాన్సర్ని లైంగికంగా వేధిస్తున్న కేసులో జానీ మాస్టర్పై అత్యాచారం కేసు నమోదైంది. అత్యాచారం చేయడమే కాకుండా బ్లాక్మెయిల్ చేసి బెదిరించేవాడని యువతి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేసిన రాయదుర్గం పోలీసులు కేసును నార్సింగి పీఎస్కి బదిలీ చేశారు. ఈ వ్యవహారం బయటకు రాగానే జనసేన అధిష్టానం అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. కొరియోగ్రాఫర్ అసోసియేషన్ కూడా సీరియస్ అయింది. అసోసియేషన్ మంగళవారం అత్యవసరంగా సమావేశం కాబోతోంది. ప్రస్తుతం కొరియోగ్రాఫర్ల అసోసియేషన్కు జానీ మాస్టర్ ప్రెసిడెంట్గా ఉన్నారు. యూనియన్ బైలాస్ ప్రకారం అతన్ని అధ్యక్ష పదవి నుంచి తొలగించాలని కొరియోగ్రాఫర్లు డిమాండ్ చేస్తున్నారు. జానీ మాస్టర్ కేసులో సరికొత్త విషయాలు వెలుగులోకొస్తున్నాయి. రెండు వేల పదిహేడులో ఓ షోలో జానీ మాస్టర్కు బాధితురాలికి పరిచయం ఏర్పడింది. రెండు వేల పంతొమ్మిదిలో ఆమె అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా జాయిన్ అయ్యారు. ఓ షో కోసం జానీ మాస్టర్ మరో ఇద్దరితో కలిసి ఆమె ముంబైకి వెళ్లారు. ఆ సమయంలో హోటల్లో తనను బెదిరించి అత్యాచారం చేశాడని ఆ యువతి చెబుతోంది. దీన్నెవరికైనా చెబితే చంపేస్తానని బెదిరించినట్టు ఆరోపిస్తోంది. చెన్నై, ముంబై, హైదరాబాద్తో సహా వివిధ నగరాల్లో అవుట్డోర్ షూటింగ్స్ కు వెళ్లినప్పుడు నార్సింగిలోని తన నివాసంలోనూ జానీ తనపై అనేక సార్లు లైంగిక దాడి చేశాడని ఫిర్యాదులో పేర్కొంది. యువతి తీవ్ర ఆరోపణలు చేయడంతో ఆమె స్టేట్మెంట్ కోసం పోలీసులు ప్రయత్నిస్తున్నారు. అయితే ప్రస్తుతానికి తాను అందుబాటులో లేనని ఆ యువతి పోలీసులకు చెబుతోంది. ఆమె నుంచి స్టేట్మెంట్ తీసుకున్నాకే దాని ఆధారంగా పోలీసుల చర్యలు ఉంటాయని తెలుస్తోంది.